Hi friends, welcome to my channel. ఈ వీడియోలో kalakada మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక సూపర్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు ఉన్నాయి రేట్లు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా kalakada మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారం 26వ తారీఖున మే నెల. ఈ kalakada మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 300, 400 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక kalakada మార్కెట్లో 15 కిలోల బాక్సు 400 నుంచి 500, 600, 650 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది friends. Top and top rate 650 ఈరోజు kalakada మార్కెట్లో టమాటా ధరలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. తర్వాత వీడియోలో.